ఈ వీడియోలో 1వ తరగతి మరియు 10వ తరగతి పాస్ అయ్యి ఉండి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయినింగ్ అయిన స్టూడెంట్స్కి, అదేవిధంగా గ్రీవెన్సీ అప్లై చేసుకున్న తల్లిదండ్రులకు తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత నిధులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే మీ యొక్క పేరు అనేది అర్హుల జాబితాలోని ఉందా లేదనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి తల్లులకు అర్థమయ్యేటట్టు చక్కగా ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు వీడియోని లాస్ట్ వరకు చూసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్ వచ్చేసి చాలా నీట్గా పనిచేస్తుంది. ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అనేసి చాలా చక్కగా ఈ వెబ్సైట్ అయితే పనిచేస్తుంది. ఒకవేళ మీకు తెలియకపోతే తెలిసిన వారికి వీడియోని అనేది చూపించండి. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. లింక్పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే స్టార్టింగ్లోని స్కీమ్ అనేసి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, అక్కడ స్కీమ్ పై క్లిక్ చేసి లాస్ట్లో మనకు కనిపిస్తుంది చూడండి, తల్లికి వందనం అనేసి అక్కడ కనిపిస్తుంది. దానిపై మనమైతే క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, స్కీమ్ అనేది ఆల్రెడీ మనమైతే ఇవ్వడం జరిగింది. కావున నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే సంవత్సరం అడుగుతుంది. ఇక్కడ సంవత్సరం మనం చూసుకున్నట్టయితే 2025, 2026 అనేసి అక్కడైతే మీరు ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చి తల్లి యొక్క ఆధార్ నెంబర్, అంటే ఎవరికి ఈ యొక్క డబ్బులు అనేది తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడతాయి అని అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబరు, తండ్రి లేదా తల్లి ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అని చూపిస్తుంది. అక్కడ తప్పులు లేకుండా వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది మీరు ఇవ్వండి. సో ఫ్రెండ్స్, మా యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ చాలా నీట్గా మేమైతే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇచ్చిన తర్వాత మనకొచ్చి ఇక్కడ క్యాప్చా అడుగుతుంది. సో ఫ్రెండ్స్, క్యాప్చా అంటే మరేం కాదండి, ఇక్కడ 6 అంకీల నెంబర్ కనిపిస్తుంది చూడండి, 619818. సో ఫ్రెండ్స్, ఈ క్యాప్చాని ఎంటర్ క్యాప్చా అని కనిపిస్తుంది. ఆ క్యాప్చాపై క్లిక్ చేయండి. క్లిక్ చేసి మనము సెండ్ చేయగానే మనకి మన మొబైల్కి మన ఆధార్ నెంబర్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అక్కడ నాకైతే ఓటీపీ అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కూడాను మీ ఆధార్ నెంబర్కి లింక్ అయిన ఫోన్ నంబరు, మొబైలు మీ దగ్గరలో ఉంచుకోండి. సో ఫ్రెండ్స్, అక్కడ మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. అక్కడ వచ్చిన ఓటీపీని చాలా నీట్గా ఎంటర్ ఓటీపీ అనేసి ఇక్కడ కనిపిస్తుంది. ఆ ఓటీపీపై క్లిక్ చేసి అక్కడ మీకు వచ్చిన ఆరంకీల నెంబర్ని ఇక్కడ ఎంటర్ ఓటీపీ అని ఇక్కడ కనిపిస్తుంది. దానిపై ఆ ఆరంకీల్ని టైప్ చేసి సెండ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అనేసి ఒక మనకి ఈ విధంగా నేను చూపించిన స్క్రీన్లో మీకు చూపించిన విధంగా మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనం స్టార్టింగ్లో చూసుకున్నట్టయితే తల్లి యొక్క డీటెయిల్స్ అనేది ఎంత నీట్గా రావడం జరిగిందో ఒకసారి మీరే చూడండి. జిల్లా, మండలము, మన పంచాయతీ, అదేవిధంగా తల్లి పేరు లేదా తండ్రి పేరు స్టార్టింగ్లోని మనకి డీటెయిల్స్ అయితే చూపిస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఇంత నీట్గా తర్వాత మనం కింద చూసుకున్నట్టయితే పిల్లల పేర్లు అనేది కనిపించి, డేట్స్ అనేది కనిపించి, అప్లికేషన్ స్టేటస్లోని ఎలిజిబుల్ అనేసి రావడం జరిగింది. ఇక్కడ ఎంతమంది పిల్లలకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అనేది అక్కడ పైన చూపించిన తల్లి యొక్క అకౌంట్స్కి అనేది జమ అవుతాయో చాలా నీట్గా, క్లియర్గా, చక్కగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డీటెయిల్స్ని అయితే మనం చూడడం జరిగింది. ఏవైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలో 1వ తరగతి మరియు 10వ తరగతి పాస్ అయ్యి ఉండి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయినింగ్ అయిన స్టూడెంట్స్కి, అదేవిధంగా గ్రీవెన్సీ అప్లై చేసుకున్న తల్లిదండ్రులకు తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత నిధులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే మీ యొక్క పేరు అనేది అర్హుల జాబితాలోని ఉందా లేదనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి తల్లులకు అర్థమయ్యేటట్టు చక్కగా ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు వీడియోని లాస్ట్ వరకు చూసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్ వచ్చేసి చాలా నీట్గా పనిచేస్తుంది. ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అనేసి చాలా చక్కగా ఈ వెబ్సైట్ అయితే పనిచేస్తుంది. ఒకవేళ మీకు తెలియకపోతే తెలిసిన వారికి వీడియోని అనేది చూపించండి. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. లింక్పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే స్టార్టింగ్లోని స్కీమ్ అనేసి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, అక్కడ స్కీమ్ పై క్లిక్ చేసి లాస్ట్లో మనకు కనిపిస్తుంది చూడండి, తల్లికి వందనం అనేసి అక్కడ కనిపిస్తుంది. దానిపై మనమైతే క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, స్కీమ్ అనేది ఆల్రెడీ మనమైతే ఇవ్వడం జరిగింది. కావున నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే సంవత్సరం అడుగుతుంది. ఇక్కడ సంవత్సరం మనం చూసుకున్నట్టయితే 2025, 2026 అనేసి అక్కడైతే మీరు ఇవ్వండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చి తల్లి యొక్క ఆధార్ నెంబర్, అంటే ఎవరికి ఈ యొక్క డబ్బులు అనేది, తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడతాయి అని అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబరు, తండ్రి లేదా తల్లి ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అని చూపిస్తుంది. అక్కడ తప్పులు లేకుండా వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది మీరు ఇవ్వండి. సో ఫ్రెండ్స్, మా యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ చాలా నీట్గా మేమైతే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇచ్చిన తర్వాత మనకొచ్చి ఇక్కడ క్యాప్చా అడుగుతుంది. సో ఫ్రెండ్స్, క్యాప్చా అంటే మరేం కాదండి, ఇక్కడ 6 అంకీల నెంబర్ కనిపిస్తుంది చూడండి, 619818. సో ఫ్రెండ్స్, ఈ క్యాప్చాని ఎంటర్ క్యాప్చా అని కనిపిస్తుంది. ఆ క్యాప్చాపై క్లిక్ చేయండి. క్లిక్ చేసి మనము సెండ్ చేయగానే మనకి మన మొబైల్కి మన ఆధార్ నెంబర్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అక్కడ నాకైతే ఓటీపీ అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కూడాను మీ ఆధార్ నెంబర్కి లింక్ అయిన ఫోన్ నంబరు, మొబైలు మీ దగ్గరలో ఉంచుకోండి. సో ఫ్రెండ్స్, అక్కడ మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. అక్కడ వచ్చిన ఓటీపీని చాలా నీట్గా ఎంటర్ ఓటీపీ అనేసి ఇక్కడ కనిపిస్తుంది. ఆ ఓటీపీపై క్లిక్ చేసి అక్కడ మీకు వచ్చిన 6 అంకీల నెంబర్ని ఇక్కడ ఎంటర్ ఓటీపీ అని ఇక్కడ కనిపిస్తుంది. దానిపై ఆ 6 అంకీల్ని టైప్ చేసి సెండ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అనేసి ఒక మనకి ఈ విధంగా నేను చూపించిన స్క్రీన్లో మీకు చూపించిన విధంగా మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనం స్టార్టింగ్లో చూసుకున్నట్టయితే తల్లి యొక్క డీటెయిల్స్ అనేది ఎంత నీట్గా రావడం జరిగిందో ఒకసారి మీరే చూడండి. జిల్లా, మండలము, మన పంచాయతీ, అదేవిధంగా తల్లి పేరు లేదా తండ్రి పేరు స్టార్టింగ్లోని మనకి డీటెయిల్స్ అయితే చూపిస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఇంత నీట్గా తర్వాత మనం కింద చూసుకున్నట్టయితే పిల్లల పేర్లు అనేది కనిపించి, డేట్స్ అనేది కనిపించి, అప్లికేషన్ స్టేటస్లోని ఎలిజిబుల్ అనేసి రావడం జరిగింది. ఇక్కడ ఎంతమంది పిల్లలకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అనేది అక్కడ పైన చూపించిన తల్లి యొక్క అకౌంట్స్కి అనేది జమ అవుతాయో చాలా నీట్గా, క్లియర్గా, చక్కగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డీటెయిల్స్ని అయితే మనం చూడడం జరిగింది. ఏవైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.